అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈ రోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ ఏ విధంగా లెక్కిస్తారనేది ఒక ఉదాహరణ తీసుకొని వివరంగా విశ్లేషణాత్మకంగా చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏలు, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైనటువంటి తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాగే ఏవైనా క్యాలిక్యులేషన్స్ ఉన్నట్లయితే ఈ విధంగా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇలాంటి సర్వీస్ మ్యాటర్ సంబంధించిన పెన్షనర్స్, ఉద్యోగులకు సంబంధించి చాలా వీడియోస్ మనకి ఛానల్లో ఉన్నాయి. ఒకసారి చూడండి, మీకు ఉపయోగపడతాయి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మనకి additional quantum pension, additional quantum of pension and family pension, ఇక్కడ దీనికి సంబంధించి ఇంతకు ముందు కూడా చాలా వీడియోలు చేయడం జరిగింది. ఇంకా క్లారిటీ కోసం మరి కొన్ని వీడియోలు, నిన్నటి వీడియోలో మనం ఎవరెవరికి ఎంత శాతం వర్తిస్తుంది, ఆ జీవో ఏందని ఒకసారి చూసాం. మళ్ళా ఇంకోసారి దానికి సంబంధించినటువంటి జీవో అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ సంబంధించి ఈ లెవెన్త్ పిఆర్సీలో ఇచ్చినటువంటి జీవోని ఒకసారి గమనించినట్లయితే జీవో ఎంఎస్ నెంబర్ థర్టీ, ఇది ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు మనకి రిలీజ్ కావడం జరిగింది. ఇది దీంట్లో ఇచ్చినటువంటి అంశం వచ్చేసి on attaining the age of అంటే completion of seventy years, seventy years పూర్తి అయితేనే మనకి ఈ అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నుంచి మానిటరీ బెనిఫిట్స్ మనకి వస్తాయి. ఇది ఆ జీవో సారాంశం. ఎవరెవరికి ఇది వర్తిస్తుందంటే ఆంధ్రప్రదేశ్ లో నైన్టీన్ ఎయిటీ రూల్స్ ప్రకారం, పెన్షన్ రూల్స్ ప్రకారం ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో వారందరికీ కూడా పెన్షనర్స్ కానీ ఫ్యామిలీ పెన్షనర్స్ కానీ అందరికీ వర్తిస్తుంది. అయితే నిన్న ఒక విషయం చెప్పడం జరిగింది, ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. మనకి పెన్షనర్స్ ఫ్యామిలీ పెన్షనర్స్ కి సపరేట్ గా రూల్స్ అయితే ఏముండవు. ఆ percentage fifty percent thirty percent దగ్గర మాత్రమే పెన్షనర్స్ కి ఫ్యామిలీ పెన్షనర్స్ కి డిఫరెన్స్ ఉంటుంది, ఆ బేసిక్ లో మాత్రమే. మిగతా అన్ని విషయాల్లో పెన్షనర్స్ కి ఫ్యామిలీ పెన్షనర్స్ కి ఇవే రూల్స్ వర్తిస్తాయి. అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ సంబంధించి ఈ జీవోలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా పెన్షనర్స్ కి వర్తిస్తుంది, ఫ్యామిలీ పెన్షనర్స్ కూడా వర్తిస్తుంది. ఇదే అంశాన్ని అక్కడ మనకు ఆ జీవోలో కూడా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో ఈ నైన్టీన్ ఎయిటీ రూల్స్ ప్రకారం ఎవరైతే తీసుకున్నారో వారందరికీ కూడా ఈ రూల్స్ అనేవి వర్తిస్తాయి. ఇది దీనికి సంబంధించి. అయితే మనకి సెవెంటీ ఇయర్స్ నిండిన వారికి సెవెన్ పర్సెంట్ రావడం జరుగుతుంది. మనకి పిఆర్సీలో మనకి కొద్దిగా అన్యాయం జరిగినటువంటి అంశాల్లో ఈ అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ కూడా ఒకటి ఉంది. ఇందులో సెవెంటీ పర్సెంట్ వచ్చేసి సెవెన్ సెవెన్ పర్సెంట్ వచ్చేసి సెవెంటీ ఇయర్స్ నిండిన వారికి, ప్రతి అంశం కూడా మనకి ఏ చెప్పినా సరే అది నిండి ఉండాలి. ఇక్కడ కంప్లీషన్ అని ఇచ్చున్నారు కాబట్టి ఇక్కడ సెవెన్ పర్సెంట్ రావాలంటే సెవెంటీ ఇయర్స్ నిండి ఉండాలి, ట్వెల్వ్ పర్సెంట్ రావాలంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నిండి ఉండాలి, ట్వంటీ పర్సెంట్ రావాలంటే ఎయిటీ ఇయర్స్ నిండిపోయి ఉండాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలంటే ఎయిటీ ఫైవ్ ఇయర్స్ నిండి ఉండాలి, థర్టీ పర్సెంట్ రావాలంటే నైన్టీ ఇయర్స్ నిండి ఉండాలి, థర్టీ ఫైవ్ పర్సెంట్ రావాలంటే నైన్టీ ఫైవ్ ఇయర్స్ నిండి ఉండాలి, fifty percent additional quantum pension రావాలంటే ఖచ్చితంగా మనకి హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉండాలి. ఇది దీనికి సంబంధించి. అయితే ఇది ఇంతకు ముందు వీడియోలో కూడా చేయడం జరిగింది. ఇక మనం ఒకసారి టూకీగా చెప్పుకున్నాం. ఇప్పుడు మనం ఈ ఒక ఉదాహరణ తీసుకొని ఒక పెన్షనర్, ఒక రిటైర్డ్ ఉద్యోగి యొక్క ఈ డేట్ ఆఫ్ బర్త్ అలాగే అతని యొక్క బేసిక్ పెన్షన్ ని ఉదాహరణ తీసుకొని ఏ విధంగా అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ ని లెక్కిస్తారు అనే దానికి సంబంధించి వివరంగా ఈ వీడియోలో మనం చూద్దాం. ఇక్కడ మనకి ఒక రిటైర్డ్ ఉద్యోగి యొక్క బేసిక్ పెన్షన్ పదివేలుగా తీసుకోవడం జరిగింది. క్యాలిక్యులేషన్ కి ఈజీగా అర్థమవుతుందనే ఉద్దేశంతో ఈ పదివేలని నేను ఈ బేసిక్ గా తీసుకోవడం జరిగింది. అయితే బేసిక్ పెన్షన్ పదివేలుగా ఉన్నటువంటి బేసిక్ పెన్షన్ పదివేలుగా ఉన్నటువంటి ఒక రిటైర్డ్ ఉద్యోగి అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ ని కూడా ఇక్కడ మనం పరిగణలోకి తీసుకున్నాం. ఇక్కడ అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి మూడు ఎనిమిది పంతొమ్మిది వందల యాభై మూడు. ఇది ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్. కాబట్టి ఇతని డేట్ ఆఫ్ బర్త్ మూడు ఎనిమిది పంతొమ్మిది వందల యాభై మూడు. కాబట్టి నిన్న అంతకుముందు మనం వీడియోలో చూస్తున్నాం, ఎవరికైతే సెవెంటీ ఇయర్స్ పూర్తిగా కంప్లీట్ అవుతాయో వారికి సెవెన్ పర్సెంట్ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సెవెంటీ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు ఎలా కనుక్కోవాలి అనేది నిన్న మనం చూసాం. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ కి, వారి యొక్క పుట్టినరోజు డేట్ ఆఫ్ బర్త్ కి ఒక సెవెంటీని యాడ్ చేయాలి. మనం వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ కి సెవెంటీని యాడ్ చేయాలి. ఇక్కడ అతని యొక్క బేసిక్ ఏజ్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి మూడు ఎనిమిది పంతొమ్మిది వందల యాభై మూడు, ఆగస్టు మూడు పంతొమ్మిది వందల యాభై మూడులో అతను జన్మించాడు. ఇతనికి ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ నిండాయా లేదని ఒకసారి చూడాలంటే దానికి ఒక సెవెంటీని మనము యాడ్ చేస్తాం. త్రీ ఇక్కడ టూ మొత్తం మనకి వచ్చేసి యాడ్ చేస్తే టూ థౌజండ్ ట్వంటీ త్రీ రెండు వేల ఇరవై మూడు రావడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి అతనికి seven percent additional quantum pension అనేది రావడం జరుగుతుంది. ఇతను ఎలిజిబుల్ అవుతాడు. ఇప్పుడు ఆగస్టు మంత్ లో మూడో తేదీ కాబట్టి ఖచ్చితంగా ఆగస్టు నుంచి అతనికి ఈ అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ అనేది సెవెన్ పర్సెంట్ రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఒక పెన్షన్ ఎగ్జాంపుల్ గా తీసుకున్నాం. ఆ పెన్షన్ యొక్క బేసిక్ పెన్షన్ వచ్చేసి పదివేలు. అది పెన్షన్ కావచ్చు, ఫ్యామిలీ పెన్షన్ కావచ్చు. ఆ యొక్క బేసిక్ పెన్షన్ వచ్చేసి పదివేలు. అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఆగస్టు పంతొమ్మిది వందల యాభై మూడు అయితే అతనికి సెవెంటీ ఇయర్స్ యాడ్ చేస్తే ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుంచి అతను ఈ సెవెన్ పర్సెంట్ ఇక్కడ అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ కి ఎలిజిబుల్ అవుతాడు. అయితే ఇప్పుడు అతని యొక్క పెన్షన్ ని ఏ విధంగా లెక్కిస్తారు, అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ ఏ విధంగా లెక్కిస్తారు, దానికి సంబంధించి డిఆర్ ఏ విధంగా లెక్కిస్తారు, మెడికల్ అలవెన్స్ ఏ విధంగా ఉంటుంది, ఈ హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించి హెల్త్ కార్డు సంబంధించి ఈహెచ్ఎస్ సంబంధించి ఏ విధంగా ఉంటుంది, టోటల్ గా అతనికి నెట్ పెన్షన్ ఎంత వస్తుంది, గ్రాస్ పెన్షన్ వస్తుంది, వివరంగా మనం చూద్దాం. ఇక్కడ మనం ఎగ్జాంపుల్ వన్ ఇక్కడ తీసుకున్నది ఈ వ్యక్తి. ఈ వ్యక్తి యొక్క అడిషనల్ క్వాంటిటీ మనకి మినిమం బేసిక్ వచ్చేసి అతని యొక్క బేసిక్ పే మనకి పదివేలు. ఇతనికి ఏడు శాతం అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ కి ఎలిజిబుల్ అయ్యాడు కాబట్టి additional quantum basic pension, additional quantum basic pension, ఇది అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ కాదు, అడిషనల్ క్వాంటమ్ బేసిక్ పెన్షన్ ఇది. ఈ అడిషనల్ క్వాంటమ్ బేసిక్ పెన్షన్ అనేది ఇతని యొక్క పెన్షన్ లో సెవెన్ పర్సెంట్.
ఇతని యొక్క పెన్షన్ లో సెవెన్ పర్సెంట్ రావడం జరుగుతుంది. ఇతని యొక్క బేసిక్ పెన్షన్ వచ్చేసి పదివేలు, దానికి సెవెన్ పర్సెంట్ మనము తీసుకుంటాం. సెవెన్ పర్సెంట్ తీసుకుంటే పదివేలు ఇంటూ ఏడు బై వంద, మనం టూ జీరోస్ క్యాన్సిల్ చేస్తే మనకి ఏడు వందల రూపాయలు రావడం జరుగుతుంది. ఇక్కడ పదివేలు అతని యొక్క జనరల్ గా ఉన్నటువంటి బేసిక్ పే, బేసిక్ పెన్షన్. అయితే ఆ బేసిక్ పెన్షన్ కి సెవెన్ పర్సెంట్ అడిషనల్ గా క్వాంటమ్ పెన్షన్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి అడిషనల్ క్వాంటమ్ బేసిక్ పే వచ్చేసి అతనికి ఏడు వందల రూపాయలు. అంటే ఇది అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ కాదు, additional quantum basic pay. Additional quantum basic, ఇది జనరల్ గా ఉన్నటువంటి బేసిక్ పే, ఇది అడిషనల్ క్వాంటమ్ బేసిక్ పే. అయితే దీనికి thirty three point six seven percent D R వస్తుంది, దీనికి thirty three point six seven percent D R వస్తుంది. ఈ రెండింటికి కూడా డిఆర్ వస్తుంది. ఇక్కడ మనకి ఈ బేసిక్ ఏదైతే ఉందో ఆ బేసిక్ ఇది కూడా ఈ జనరల్ గా ఉన్నటువంటి బేసిక్ తో సమానంగానే ఉంటుంది. కాబట్టి ఈ పదివేలకి మనకి ఇక్కడ మనకి ఈ పిఆర్సీ ప్రజెంట్ ఉన్నటువంటి డిఏ ప్రకారం thirty six point seven six seven percent D R అనేది ఈ పదివేలకి వర్తిస్తుంది, ఈ ఏడు వేలకి వర్తిస్తుంది. మొత్తం మీద మనము ఈ పదివేల ఏడు వందలకి ఈ డిఆర్ ని కనుక్కుంటే సరిపోతుంది. అయితే మనకి ఈ జీవోలో అయితే మెన్షన్ చేయలేదు, కానీ పదవ పిఆర్సి జీవోలో ఈ తెలంగాణకు సంబంధించినటువంటి ఈ ఈ పెన్షన్ జీవోలో అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ జీవోలో ఒక పాయింట్ మెన్షన్ చేస్తున్నారు. అడిషనల్ క్వాంటమ్ బేసిక్ పేని సపరేట్ గా చూపించండి. తెలంగాణలో ఇచ్చినటువంటి జీవోలో ఈ పాయింట్ మెన్షన్ చేస్తున్నారు. అలాగే అంతకుముందు మనకి ఇచ్చినటువంటి కొన్ని జీవోల్లో కూడా మనకి మెన్షన్ చేస్తున్నారు అడిషనల్ క్వాంటమ్ బేసిక్ పేని సపరేట్ గా చూపించండి. అందుకని మనకి మనం ఒకసారి పే స్లిప్ కానీ గమనించినట్లయితే ఈ పే స్లిప్ లో బేసిక్ ఉంటుంది, అడిషనల్ క్వాంటమ్ బేసిక్ పెన్షన్ అనేది ఉంటుంది. ఈ అడిషనల్ క్వాంటమ్ బేసిక్ పెన్షన్ ని చూపించడం అయితే సపరేట్ గా ఏడు వందలని సపరేట్ గా చూపించడం జరుగుతుంది. కాకపోతే ఈ డిఆర్ క్యాలిక్యులేట్ చేసేటప్పుడు మాత్రం ఈ రెండింటిని కలిపి పరిగణలోకి తీసుకొని పదివేల ఏడు వందలకి thirty three point six seven percent D R ని క్యాలిక్యులేట్ చేసి వేస్తారు. చాలా మంది ఏం చేస్తారంటే ఈ దీనికి డిఆర్ ఇచ్చారు సార్, దీనికి ఇవ్వలేదని చాలా మంది మనకి అంతకుముందు కామెంట్ రూపంలో అడుగున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. ఈ రెండింటికి కలిపి డిఆర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకసారి గమనించినట్లయితే మీ డిఆర్ ఎంత వచ్చిందో చూసుకుంటే దాన్ని ఈ రెండింటికి కలిపి three point thirty three point six seven percent కానీ తీసుకున్నట్లయితే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ టోటల్ బేసిక్ పే వచ్చేసి పదివేల ఏడు వందలు అయింది. ఈ పదివేల ఏడు వందలు అయింది కాబట్టి ఆ పదివేల ఏడు వందల బేసిక్ పెన్షన్ పైన ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఆర్ అనేది అతనికి క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి పదివేల ఏడు వందలని ఇంటూ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు బై హండ్రెడ్, ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి మనం లెక్కించినట్లయితే మూడు వేల ఆరు వందల మూడు రూపాయలు రావడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షనర్కి ఈ బేసిక్ పెన్షన్ కి అలాగే అడిషనల్ క్వాంటమ్ బేసిక్ పెన్షన్ కి రెండిటికి కలిపి మనకి మూడు వేల ఆరు వందల మూడు రూపాయలు, అంటే మూడు వేల ఆరు వందల రెండు పాయింట్ సంథింగ్ వస్తుంది. దాన్ని ఫ్రాక్షన్స్ ని మనం సవరణ చేసినట్లయితే మూడు వేల ఆరు వందల మూడు రూపాయలు ఇతనికి డిఆర్ రూపంలో ఈ రెండు బేసిక్ కలిపి రావడం జరుగుతుంది. మనకి డిఆర్ అనేసి మనకి ఇక్కడ వచ్చేసి సపరేట్ గా ఈ అమౌంట్ ఇస్తారు. కానీ ఇక్కడ ఈ విధంగా బేసిక్ పెన్షన్ ఇచ్చినట్లుగా ఈ పదివేలు ఏడు వేలని సపరేట్ గా ఇస్తారు. కానీ ఈ డిఆర్ మాత్రం కలిపి రెండింటి కలిపి మూడు వేల ఆరు వందల మూడు రూపాయలు అనే విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది పెన్షనర్స్ వస్తే ఈ రెండు బేసిక్ పెన్షన్ ఉంటుంది పెన్షనర్స్ కి, అలాగే ఈ డిఆర్ ఉంటుంది, అలాగే ఇంకోటి కూడా ఉంది, మెడికల్ అలవెన్స్ కూడా ఉంటుంది. పెన్షనర్స్ కి మెడికల్ అలవెన్స్ కూడా ఉంటుంది. ఈ పన్నెండు ఈ పదకొండవ పిఆర్సీ ప్రకారం ఈఏపీ పెన్షనర్స్ కి ఈ మెడికల్ అలవెన్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ గా నిర్ణయించడం జరిగింది. కాబట్టి మీ యొక్క మెడికల్ అలవెన్స్ అనేది అలవెన్స్ అనేది యాడ్ అవుతుంది. కాబట్టి ఇది బేసిక్ పెన్షన్ వచ్చేసి పదివేల ఏడు వందలు, అలాగే మూడు వేల ఆరు వందల మూడు రూపాయలు వచ్చేసి ఈ డిఆర్ ఆ బేసిక్ పెన్షన్ పైన, అలాగే వీరికి వచ్చినటువంటి మెడికల్ అలవెన్స్ ఫైవ్ హండ్రెడ్, ఇవన్నీ యాడ్ చేసినట్లయితే పద్నాలుగు వేల ఎనిమిది వందల మూడు రూపాయలు వస్తుంది. దీన్ని మనం గ్రాస్ పెన్షన్ గా చెప్పుకోవచ్చు. ఇది గ్రాస్ పెన్షన్. గ్రాస్ పెన్షన్ వచ్చేసి ఫస్ట్ అతను డిఆర్ డి అతను వచ్చేసి బేసిక్ పెన్షన్, దాని మీద ఉన్నటువంటి అడిషనల్ క్వాంటమ్ బేసిక్ పెన్షన్, ఈ రెండింటి మీద వచ్చినటువంటి డిఆర్, అలాగే ఫైవ్ హండ్రెడ్ మెడికల్ అలవెన్స్, ఇవన్నీ కలిపితే వచ్చేది మనకి గ్రాస్ పెన్షన్ అవుతుంది. అయితే ఎంప్లాయీస్ కి చాలా రకాల డిడక్షన్స్ ఉంటాయి. అయితే పెన్షనర్స్ మాత్రం ఖచ్చితంగా అందరికీ ఉండేటువంటి డిడక్షన్ ఒకటి ఈహెచ్ఎస్ అనేది దాదాపుగా ఎక్కువ మందికి ఉండే డిడక్షన్ వచ్చేసి ఈహెచ్ఎస్ ఉంటుంది. అలాగే కొంతమందికి C V P commuted value of pension అనేది కూడా ఉంటుంది. ఎవరైతే ఈ కమ్యూటెడ్ వాల్యూ ఆఫ్ పెన్షన్ అయితే ఉంటుందో అది సిపివిపి అమౌంట్ అనేది దాదాపుగా మారదు. పిఆర్సీ వచ్చినా సరే, ఏ విధంగా వచ్చినా సరే, మనకి పెన్షన్ ఇంక్రీజ్ అయినా డిఏ ఇంక్రీజ్ అయినా కూడా మనకి ఈ C V P commuted value of pension అనేది ఎటువంటి మార్పు రాదు. గతంలో మీకు ఎంత సివిపి ఉందో అంత సివిపిని తీసేయాలి. అలాగే ఇక్కడ మనకి ఈహెచ్ఎస్ కి సంబంధించి ఈహెచ్ఎస్ కి సంబంధించి ఒక ప్రతి కొంతమంది ఎంప్లాయీస్ కి టూ ట్వంటీ ఫైవ్ ఉంటుంది, కొంతమందికి త్రీ హండ్రెడ్ ఉంటుంది. ఈ దీంట్లో నుంచి ఎవరికైతే టూ ట్వంటీ ఫైవ్ ఉందో వారు టూ ట్వంటీ ఫైవ్ సపరేట్ చేసుకోండి. అలాగే ఎవరైతే త్రీ హండ్రెడ్ ఉంటుందో వారు మూడు వందలని తీసివేయండి. వచ్చిందే మనకి నెట్ పెన్షన్ గా మనము చెప్పుకోవచ్చు. నెట్ పెన్షన్, ఈ నెట్ పెన్షన్ ఎలా వస్తుందంటే ఈ మనకు వచ్చినటువంటి basic pension, D R, medical allowance ఇవన్నీ కలిపితే వచ్చేది గ్రాస్ పెన్షన్. ఈ గ్రాస్ పెన్షన్ లో నుంచి ఈహెచ్ఎస్ టూ ట్వంటీ ఫైవ్ లేదా త్రీ హండ్రెడ్ తీసివేయాలి. అలాగే సివిపి ఎవరైనా ఉన్నట్లయితే ఆ సివిపిని కూడా చూసినట్లయితే మనకి నెట్ పెన్షన్ వస్తుంది. ఇది టేక్ హోమ్, మనకి శాలరీలో మనకి పెన్షన్ లో వచ్చేటువంటి అమౌంట్ ఎంత వస్తుంది అంటే నెట్ పెన్షన్ ఎంత వస్తుందంటే ఈహెచ్ఎస్ సివిపి తీసేయాలి. సివిపి ఎవరైనా తీసుకోకపోయినా ఇది సివిపి అనేది మన ఇష్టం, తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేదా రిటైర్మెంట్ సమయంలో మన నిర్ణయాన్ని బట్టి ఉంది. ఒకవేళ తీసుకోని వారికి అయితే అది యాడ్ చేయాలి, తీసేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే తీసుకున్నారో వారికి మాత్రమే ఆ అమౌంట్ ని డిడక్ట్ చేసుకొని మీ నెట్ పెన్షన్ ని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది ఫ్యామిలీ పెన్షన్ పెన్షన్ సంబంధించి ఇది సంబంధించిన సమాచారం. ఈ విధంగా మనకి లెక్కించుకోవచ్చు. అయితే తర్వాత ఇంకొక వీడియోలో సెవెన్ పర్సెంట్ ఏ విధంగా లెక్కించారో చూసాం. తర్వాత మనకి ట్వెల్వ్ పర్సెంట్ తీసుకొని ఇంకొక ఎగ్జాంపుల్ ఒక ఇంకొక పెన్షనర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ని మార్చి అతనికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఏ విధంగా ఎలిజిబుల్ అవుతుంది, సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుండి ట్వెల్వ్ పర్సెంట్కి ఎలిజిబుల్ ఏ విధంగా అవుతాడో ఈ విధంగా లెక్కించుకొని అతనికి ఏ ఎప్పటికీ అవుతాడో, ఎప్పటికీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతాయి, దానికి ట్వెల్వ్ పర్సెంట్ ఎప్పుడు వస్తుందని ఇదే విధంగా క్యాలిక్యులేట్ చేయడం తర్వాత వీడియోలో చేయడం జరుగుతుంది. ఇది అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ సంబంధించి ఈ మధ్య గతంలో ఒక రెండు మూడు వీడియోలు, అంతకుముందు చాలా వీడియోలు చేస్తున్నాం పాతయి, అయితే అవి చాలా మంది చూడలేదు, చాలా మంది అడుగుతున్నారు అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ సంబంధించి. ఆ ఉద్దేశంతో ఈ మధ్య ఒక రెండు మూడు వీడియోలను అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ చేయడం జరిగింది. డిఆర్ కొత్త డిఆర్ ప్రకారం అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ ఏ విధంగా లెక్కిస్తారు, ఈ additional quantum pension seventy years నిండాలా లేకపోతే సెవెంటీలో ఎంటర్ అయ్యాలనేది ఇంతకుముందు వీడియోలో చేయడం జరిగింది. అలాగే ఈ వీడియోలో ఒక ఎగ్జాంపుల్ తీసుకోవడం జరిగింది. తర్వాత ఇంకో వీడియోలో అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ సంబంధించి ఇంకా ఒక రెండు ఒకటి రెండు వీడియోల్లో పూర్తి స్థాయిలో అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ మీద పూర్తిగా అవగాహన వచ్చే వరకు వీడియో చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఉద్యోగులు మరియు పెన్షనర్స్కు ఉపయోగపడే ఎన్నో క్యాలిక్యులేషన్స్ ఉన్నటువంటి ఈ సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని మన ఛానల్ వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి, మీకు తెలిసిన వారికి తెలియజేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Be safe, be happy, thank you.